Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
ఈరోజు ప్రపంచ పత్తి దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ప్రపంచవ్యాప్తంగా అక్టోబర్ 7వ తేదీన ప్రపంచ పత్తి దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ముఖ్యంగా మన Adilabad జిల్లాలో పత్తి ప్రధానమైన పంట. ఈ పంటను అధిక విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు. అయితే భారీ వర్షాలు, మద్దతు ధర లభించకపోవడం వల్ల సమస్యల్ని ఎదుర్కొంటున్నారు రైతన్నలు. ప్రతి ఏడాది అక్టోబర్ 7న ప్రపంచ పత్తి దినోత్సవాన్ని జరుపుకుంటున్న సందర్భంగా ఇప్పుడు Adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు మనతో మాట్లాడడానికి ఫోన్ లైన్లో ఉన్నారు. హలో సార్, శుభోదయం. ముందుగా మీకు ప్రపంచ పత్తి దినోత్సవ శుభాకాంక్షలు.
ధన్యవాదాలు మేడం.
చెప్పండి, మరి మనకైతే పత్తి ప్రధాన పంట కదా. ఈ రోజు అక్టోబర్ 7న ప్రపంచ పత్తి దినోత్సవాన్ని జరుపుకుంటున్న ముఖ్య ఉద్దేశం మా శ్రోతలకి చెప్పండి.
అవును మేడం. ఓకే మేడం, Adilabad జిల్లా అంటే మనకి AKashvani రేడియో శ్రోతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ, ముఖ్యంగా రైతు సోదరులకు ఈ ప్రపంచ పత్తి దినోత్సవ శుభాకాంక్షలు. Adilabad జిల్లాలో మనం పండించుకున్న పంటల్లో 90% దాకా కూడా కాటన్ క్రాపే ఉంది మనకు. కాటన్ ఏక పంటగా కావచ్చు, కాటన్ అంతర పంటగా కూడా సాగు చేస్తూ ఉన్నాము. సుమారు అంటే 5.3 లక్షల ఎకరాలలో 4.2 లక్షల ఎకరాలు పత్తి పంటే ఉంది మనకు. 60,000 ఎకరాలలో సోయాబీన్ ఉంది.
అవును.
అయితే ఈ సంవత్సరము చాద్ అంటే ఒక ఆఫ్రికన్ కంట్రీ ఇది. Chad the FAO food and agriculture organisation, ఇది మనకి యునెస్కో వాళ్ళ ఆర్గనైజేషన్, ఇది ఐక్యరాజ్య సమితి యొక్క ఆర్గనైజేషన్ ఇది.
అవును.
తర్వాత the international trade centre ITC అంటాము.
అవును.
ఈ మూడు సంస్థలు జాయింట్ గా మనకు ఈ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేస్తా ఉన్నాయి. ఈ సంవత్సరము రోమ్ లో ఈ ప్రపంచ పత్తి దినోత్సవ ప్రోగ్రామ్ ని వాళ్ళు ఆర్గనైజ్ చేస్తా ఉన్నారు. అట్లాగే FAO establish అయ్యి 80వ సంవత్సరం కూడా అయితా ఉంది సేమ్ డే రోజు. సో దాని వార్షిక దినోత్సవాన్ని కూడా ఈ రకం కూడా జరుపుకుంటా ఉన్నారు. తర్వాత ఈ సంవత్సరము ఈ ప్రపంచ పత్తి దినోత్సవానికి ఇచ్చిన థీమ్ ఏంటంటే the fabric of our life, అంటే మన జీవితానికి పనికొచ్చే ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో అది కాటన్ నుంచి వస్తుంది కాబట్టి అంత విలువైన ఫ్యాబ్రిక్ ఇది. సో ఈ ఫ్యాబ్రిక్ జీవితాన్ని నిలబెడతా ఉంది కాబట్టి the fabric of our life అని దీనిని థీమ్ ఇచ్చారు. అయితే పత్తి పంట యొక్క అంటే ఎకానమీని తీసుకుంటే మనము, ఇది లాంగ్ డ్యూరేషన్ క్రాప్. ప్రపంచంలో ఉన్న అన్ని రకాలైన పంటలలో ఎక్కువ ఉపాధిని ఇస్తున్న పంట కూడా కాటన్ క్రాప్. కొన్ని దేశాలలో తీసుకుంటే దాని యొక్క ఆర్థిక వ్యవస్థ అంతా కూడా పత్తి చుట్టే తిరుగుతూ ఉంది, ఇంక్లూడింగ్ మన ఇండియా కూడా.
అవును.
తర్వాత ప్రపంచంలో తీసుకుంటే మనకు చైనా, ఇండియా, తర్వాత యునైటెడ్ స్టేట్స్, తర్వాత బ్రెజిల్, ఇవి ప్రధానమైన దేశాలు చెప్తా ఉన్నాము. ప్రపంచంలో పండించే పంటలలో 74% ఇక్కడే పండుతా ఉంది మనకు.
అయితే పత్తి పంట నుంచి మనం నేర్చుకోవాల్సింది అంటే ఈ వేదిక ద్వారా మీకు చెప్తుంది ఏంటంటే మనకు కాటన్ ఏ రకంగా ఇంపార్టెంట్ క్రాప్ అవుతా ఉంది. ఇది ఒక దేశం యొక్క ఆర్థిక వ్యవస్థను నిర్ణయించే పంట అయిపోతుంది. తర్వాత వ్యవసాయంలో మనకి జీవనోపాధిని కలిగిస్తున్న ఒక ప్రధానమైన పంటగా దీన్ని మనం పేర్కొంటా ఉన్నాము.
అవును.
తర్వాత సహజ సిద్ధంగా దొరికే నార ఏదైతే ఉందో చీపెస్ట్ నార, అంటే తక్కువ ధరకు దొరికే నార కూడా ఇదే.
హ్మ్.
తర్వాత దీని యొక్క రెసిడ్యువల్ ఎఫెక్ట్ తీసుకుంటే మనకు పాలిస్టర్ కానీ మిగతా నారల కన్నా కూడా ఎలాంటి ఎఫెక్ట్ లేకుండా ప్రకృతి మీద తొందరగా బయోడిగ్రేడబుల్ అయిపోయే నార కూడా ఈ కాటన్ క్రాపే.
హ్మ్.
తర్వాత ఆర్థిక వ్యవస్థ తీసుకుంటే మేడం, ఇప్పుడు Adilabad ఏ ఉంది. Adilabad లో సుమారుగా 44 లక్షల ఎకరాలలో కాటన్ పండిస్తా ఉన్నాము. ఈ అగ్రో బేస్డ్ ఇండస్ట్రీస్ కూడా మనకు చాలా ఉన్నాయి Adilabad లో. సుమారుగా ఒక 15 నుంచి 20 జిన్నింగ్ మిల్స్ ఉన్నాయి.
అవును.
ఈ కాటన్ పండించడం ఒకటి, కాటన్ వచ్చిన ఉత్పత్తి అంతా కూడా జిన్నింగ్ మిల్లులు వచ్చి ఇక్కడ కూడా ఒక 2 నుంచి 3 నెలల ఉపాధి ఈ పంట కలిగిస్తా ఉంది.
అవును.
ఇక్కడ నుంచి మళ్ళీ మనము ఏదైతే జిన్నింగ్ అయిపోయి బేల్స్ అన్ని కూడా పోతున్నాయో మళ్ళీ టెక్స్టైల్ ఇండస్ట్రీకి వెళ్తున్నాయి. అక్కడ మళ్ళీ మనకు యార్న్ కానీ దారం కానీ మిగతా ఫ్యాబ్రిక్, టెక్స్టైల్ ఇండస్ట్రీస్ ఇవన్నీ కూడా అక్కడ దీనిపైన డిపెండ్ అయి ఉన్నాయి.
అవును.
అంటే పంట నుంచి, అంటే ఫామ్ దగ్గర నుంచి ఫ్యాషన్ దాకా మొత్తం, అంటే మనం మొదటి పాయింట్ నుంచి చివరి పాయింట్ దాకా కూడా ఈ నార చాలా విలువైనది, చాలా యూనిక్ క్వాలిటీ కలిగి ఉన్నది.
హ్మ్.
తర్వాత మనకు చాలా ప్రొలాంగ్డ్ పీరియడ్ లో ఈ కాటన్ యొక్క ఉత్పత్తుల మీద చాలా వ్యవస్థలు డిపెండ్ అయి ఉన్నాయి.
అవును.
అందుకనే ఫామ్ నుంచి ఫ్యాషన్ దాకా కూడా మనకు ఈ ప్రొడక్ట్ పోతా ఉంది. కాబట్టి ఈ ప్రొడక్ట్ ని చాలా జాగ్రత్తగా మనం డీల్ చేసుకోవాలి. చాలా విలువైన ప్రొడక్ట్ ఇది. పత్తి పంట యొక్క ఉత్పత్తిని పెంచుకునే అంశాలు కానీ, జిన్నింగ్ ఫ్యాక్టరీస్ ని అప్డేట్ చేసే అంశాలు కానీ, రైతుల యొక్క ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచుకోవడానికి ఇంకా మనం కాటన్లో చేయాల్సిన పరిశోధనలు ఏమున్నాయి, విస్తరణ కార్యక్రమాలు ఏ రకంగా మనం తీసుకోవచ్చు అనే దాని మీద డిస్కషన్ చేస్తారు మేడం ఈ రోజు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందులో రైతులు కావచ్చు, ఇండస్ట్రీస్ కావచ్చు, తర్వాత అధికారులు కావచ్చు, అట్లా పాలసీ మేకర్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ రోజు ఇన్వాల్వ్ అవుతారు దీంట్లో.
హ్మ్.
సో అట్లా ఆ రకంగా మనకు ఈ వరల్డ్ కాటన్ డేని సెలబ్రేట్ చేస్తా ఉన్నారు మేడం.
మా హ్మ్. డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు చాలా మంచి విషయాలు మా శ్రోతలకు మాకు అందించారు. ధన్యవాదాలు. అంటే పత్తి పంట మొదటి నుంచి చివరి దశ వరకు ఎన్ని రకాలుగా ఉపాధి అందిస్తుంది, ఎలా అభివృద్ధి చేసుకోవాలో మంచి విషయాలు మాకు అందించారు. ధన్యవాదాలు డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు.
ధన్యవాదాలు మేడం.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.